Last 4 continuous films ఒక మ్యూజిక్ డైరెక్టర్కి ఒక హీరో గారు సపోర్ట్ చేయడం అనేది చాలా పెద్ద విషయం. So we all like very big fans of Pawan Kalyan garu and we respect him as a leader and as a deputy CM. ఆయన ఎలా ఆయన 21కి 21 కొట్టి ఎలా ఆయన గెలిచిన రోజున ఏ హై ఇచ్చారో అదే హైలో మేము ఈరోజు ఉన్నాం. So that's something cinematically freaky మాకు ఈరోజు. Because OG అనేది సినిమా 2 నెలల ముందరే మేము కాపీ చూసినప్పటి నుంచి I was very very happy. Like ఈ ప్రాజెక్ట్ని మనం ఎంత బ్యూటిఫుల్గా తీసుకెళ్ళాలి, ఎందుకంటే మేము పెద్దగా ప్రమోషన్ పైన డిపెండ్ అవ్వని సినిమా, ఎక్కడ పెద్దగా ఇంటర్వ్యూలు ఇవ్వలేదు, ఏ ఊర్లకి వెళ్ళి ప్రచారం చేయలేదు, ఎక్కడికి వెళ్ళి సారీ ప్రచారం ఏదో సరే ఏదో మీడియా గీడియా ఏం కలవలేదు, because జనాలే ఓన్ చేసేసుకున్నారు. So that was really great thing. Very రేర్గా ఇలాంటి సినిమాలు జరుగుతాయి, వెరీ రేర్గా ఒక ఇలాంటి ఫినామినల్ జరుగుతుంది. I'm extremely happy for all the PK fans who own this film. Last 2 ఇయర్స్గా they were owning this, and right away from Fire Storm song కానీ, గన్స్ అండ్ రోజెస్ కానీ, సువి సువి సాంగ్ కానీ, సో అండ్ ఎవ్రీథింగ్, ఇమ్రాన్ హాష్మి థీమ్ కానీ, whatever it is, everything is so welcome, so good. And Danayya garu and Kalyan garu, the day one ఈ సినిమా స్టార్ట్ అయిపోయిన నుంచి తమ్ముడు నువ్వు దుమ్ము రేపు అంతే, నీ వెనకాల మేము ఉన్నాం. So that was only call from Danayya garu. And last minute వరకు ఇంకా కాపీ అమెరికా వెళ్తుంటే వరకు he was there with us supporting for this film. I'm really happy. And Naveen మీ అందరికీ తెలుసు, నాది నవీన్ జర్నీ తెలుసు. సో బ్లాక్ బస్టర్ జర్నీయే మా ఇద్దరిది. And Naveen was extremely extremely supportive with the edits and everything. చాలా బాగా అసలు 2 months ముందర వెరీ స్కాటర్డ్గా ఉండింది, బట్ అన్నీ తీసుకొచ్చి ఒక చోట పెట్టి ఈ సినిమాని ఒక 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 షేప్లో, అంటే నేను Sujeeth ఏమేమి అనుకున్నామో everything he got it on board. And really happy for Naveen. Naveen ఈ సినిమాకు ఉండడం చాలా బలం. అండ్ ఇంకే రవికే చంద్రన్ గారు, one of the aesthetic cameramans, Manoj, ఇంకా everything, every department of this film work really hard. And Pawan Kalyan garu, ఆయన్ని ఇలా చూడాలని మేము 12 ఏళ్ళగా వెయిటింగ్, అంటే చాలా రోజులుగా వెయిటింగ్. సో ఈరోజు ఈ సక్సెస్ is people success, అంటే Pawan Kalyan గారు ఫ్యాన్స్ సక్సెస్. సో మాకు మించి వాళ్ళ సక్సెస్ అనమాట. And extremely happy today. And Priyanka Mohan is also here. తను ఎంతో ఎంతో అసలు she was counting for this day and she is extremely happy. నేను చెప్తున్నా అంటే రిలీజ్ అయినప్పటి నుంచి ఒక్క షో వదలలేదు, అన్ని థియేటర్లో తిరిగేసి వచ్చింది. She was like literally on tears. అంటే తనకి they were welcoming on the theatres. అంటే చెప్పాను ఇది మా తెలుగు వాళ్ళ రిసెప్షన్ ఇలా ఉంటుంది, వెళ్ళి చూడు సింగిల్ థియేటర్స్కి వెళ్ళి అని చెప్పాను. So she was also very happy. And మీ అందరికి కూడా చాలా చాలా thanks. మీరందరూ లేకపోతే ఈ సినిమా ఇంత విజయం వచ్చిండేది కాదు. ఈరోజు ఇంత సక్సెస్ని మీరు సినిమా స్టార్ట్ అయ్యేప్పటి నుంచి చాలా పాజిటివ్గా ఉన్నారు మీరందరూ. So my greatest thanks to all PK fans. Love you guys. మాట్లాడా ఓ నవీన్, ఓవర్ టు నవీన్ నూలి.
ఏ నేను
ఏదో వచ్చిందికి thanks అయినా చెప్పినానా? దాని ఓవర్ టు దానయ్య గారు. రానా, ఎన్ని మైకులు అక్కడ రాదు.
మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలండి. నేను చాలా ఎక్కువ మాట్లాడాలనుకున్నా కానీ నాకు మాటలు రావట్లేదు. నేను మొట్టమొదటిగా thanks చెప్పాల్సింది నేను త్రివిక్రమ్ శ్రీనివాసరావు గారికి అండి. ఆయన లేకపోతే ఈ ప్రాజెక్ట్ లేదు. కళ్యాణ్ గారితో సినిమా చేద్దామని నేను అడుగుతున్నప్పుడు ఆయన సరే అని Sujeeth ని తీసుకురండి మనం చేద్దామని చెప్పారు కళ్యాణ్ గారు, ఇది త్రివిక్రమ్ గారు. అప్పుడు నేను Sujeeth ని కాంటాక్ట్ చేశాను, కలిసాము, ఒక కథ అనుకున్నాం, ఈ వర్క్ మొదలుపెట్టామండి. త్రివిక్రమ్ గారు లేకపోతే మాత్రం ఈ సినిమా లేదు, ఇంత పెద్ద సక్సెస్ నాకు రాదు. ఈ ప్రాజెక్ట్ మొదలుపెట్టిన దగ్గర నుంచి నాకు ఒక భయం ఉంది. ఏంటంటే అండి, నేను చేస్తున్న కళ్యాణ్ గారితో నేను పెద్ద సక్సెస్ ఇవ్వలేకపోతే నా మీద చాలా ప్రెషర్ పడుద్ది, అభిమానుల దగ్గర నుంచి కానీ ప్రేక్షకుల దగ్గర నుంచి కానీ. దానికి ఎంత కృషి చేయాలి, ఎంత ఎఫెక్ట్ పెట్టాలంటే అంత ఎఫెక్ట్ పెడదామని డైరెక్టర్ గారితో చెప్పి మీ ఇద్దరం కలిసి 2.5 years journey చేసామండి. పాపం Sujeeth ఎంత కష్టపడారో నాకు తెలుసు. రాత్రింబగళ్ళు ఇదే సినిమా, ఇదే గొడవ. పాపం ఆయన నిద్రలు కూడా లేకుండా, నిద్రపోకుండా ఈ సినిమాకి అంత ఎఫెక్ట్ పెట్టాడు పాపం ఆయన. ఆయన బేసిక్గా కళ్యాణ్ గారి ఫ్యాన్, అభిమాని కూడా. నెక్స్ట్ ఈ సినిమాకి 3 పిల్లర్స్, ఇందాక Sujeeth గారు చెప్పినట్టు మా Thaman తమ్ముడు నవీన్ నూలి, రవికే చంద్రన్ గారు. అసలు వీళ్ళు పెట్టిన ఎఫెక్ట్ మామూలు ఎఫెక్ట్ కాదండి. అసలు నవీన్ నూలి కూడా అసలు ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా డే అండ్ నైట్ ఈ సినిమా మీద ఉన్నాడు. మా తమ్మనాన్ని నేను రోజు అడుగుతుండేవాడిని తమ్ముడిని, తమ్ముడు చూడు తమ్ముడు, బ్లాక్ బస్టర్ కొట్టాలి తమ్ముడు, అన్నా నువ్వు గుండెల మీద చేసి పడుకో బ్లాక్ బస్టర్ అనేవాడు ఎప్పుడు చూసినా. అయినా నాకు నిద్ర పట్టేది కాదు. లాస్ట్లో కూడా ఆయన బాంచత్ కాలు రగడ తిరిగి నువ్వు అన్నాడు. ఈరోజు రిజల్ట్స్ అలాగే ఉందండి. అభిమానులు అసలు కేరింతలు, అసలు ఆనందాన్ని తట్టుకోలేకపోతున్నామండి. అసలు కళ్యాణ్ గారు చేసిన యాక్టింగు నాకే పిచ్చి వచ్చేసిందండి. సినిమా రిలీజ్ ముందు నేను చూస్తూ ఉంటే అసలు ఎంత స్టైలిషు, అసలు ఎంత ఎట్లా ఉన్నాడు ఆయన, ఎంత ఎలా చేశాడో అసలు నాకే మతి లేదు. అసలు మా తమ్మనన్న ఆర్ఆర్ ఇచ్చాడండి మామూలుగా వల్ల మీరంతా చూసే ఉంటారు.
నీకు అన్న ఏంటన్నా, నేను అన్న అన్న సైకిల్ గ్యాప్లో వేసేస్తున్నావు.
పొరపాటు అన్న అంటున్నా, మా తమ్ముడండి, సారీ తమ్ముడు.
ఇక Priyanka Mohan గారు, అర్జున్ దాస్ గారు, ఇమ్రాన్ హాష్మి, శ్రేయారెడ్డి గారు వాళ్ళందరూ చాలా బాగా చేశారు. మా ఆర్ట్ డైరెక్టర్ ప్రకాష్ కూడా చాలా బాగా చేసి ఆర్ట్ డిపార్ట్మెంట్ వర్క్ కూడా ఆయన చాలా బాగా చేశాడు. ముఖ్యంగా డైరెక్షన్ డిపార్ట్మెంటు మా మేనేజర్సు అసలు రాత్రింబగళ్ళు చాలా కష్టపడ్డారు పాపం. వాళ్ళు నిద్ర కూడా లేవాళ్ళు. నేను వెళ్ళి పొద్దున్న వెళ్తే అలా డల్లుగా ఉండేవారు వాళ్ళు. పాపం చాలా చాలా కష్టపడ్డారు. వాళ్ళందరికీ నాకు thanks. నేను ఇంకొకరికి thanks చెప్పాలండి, ఈ Naga Vamsi గారికి. ఈ టైటిల్ OG టైటిల్ అనేది ఆయనే ఇచ్చారు మాకు. ఫస్ట్ ఆయనే రిజిస్టర్ చేసుకున్నారు. మేము అడిగితే పాపం ఆయన ఆ టైటిల్ ఇచ్చారు. ఇంత పెద్ద క్రేజ్ సినిమాకి ఈ టైటిల్ బాగా హెల్ప్ అయిందండి. ఇది వాస్తవం, నిజం. ఈ బిగినింగ్ నుంచి ప్రేక్షకులు, అభిమానులు ఎంత ఎగ్జైట్మెంట్ మీద ఉన్నారో ఈ OG OG అనే దాని మీద. రిలీజ్ అయిన తర్వాత కూడా అంత పెద్ద హిట్ అయ్యింది, అంత బ్లాక్ బస్టర్ అయ్యింది. చాలా చాలా ఆనందంగా ఉందండి. మీ అందరికీ నా ధన్యవాదాలు. సెలవండి.
అందరికీ నమస్కారం. మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. ఓ, ఇప్పుడు వినిపిస్తుందా? ఓకే. అందరికీ నమస్కారం. మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. హోప్ మీ అందరికీ మూవీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఆడియన్స్ OG సినిమాకి చాలా రోజుల నుంచి వెయిట్ చేశారు. అండ్ ఇప్పుడు I think వాళ్ళందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు థియేటర్లో. అండ్ Thaman చెప్పినట్టు they own the film. And ఇంతకు మించి we couldn't have asked for better response. We're so grateful. అందరికీ చాలా చాలా thank you. Pawan sir ఫ్యాన్స్కి, ఆడియన్స్కి చాలా thank you. And celebrate చేస్తున్నారు సినిమాని. I think this film deserved that celebration. And మీరు అంత లవ్ అండ్ సపోర్ట్ ఇస్తున్నారు మా టీమ్కి, చాలా thank you. And Danayya DVV వాళ్ళతో సెకండ్ ఫిల్మ్. నేను అన్ని చోట్ల చెప్తున్నాను, but yeah, I'm happy that రెండు సినిమా కూడా ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ అయింది. ఇది it's I'm so happy. And Thaman తో ఫస్ట్ టైం నేను వర్క్ చేస్తున్నాను, and it will be one of my best album in my career. And Sujeeth, thank you for giving me Kanmani and thank you for making me part of it. Pawan సార్తో వర్క్ చేయడం నేను, I mean, it's a blessing నాకు. అంతే, I'm just so grateful అండి. I'm so emotional right now. Thank you. Yeah, talk now.
Vamsi.
Naveen
Title ఇచ్చామని చెప్పేశారు కదా ఆయన.
అదే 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 చప్పట్లు చప్పట్లు.
దేనికి బస్సు మీకు మీ అందరికీ తెలుసు కదా, నవీన్ కానీ Thaman కానీ అందరూ మామూలుగా మా టీం కదా. దానికి క్యాజువల్గా కంగ్రాచులేట్ చేయడానికి కళ్యాణ్ కూడా ఫస్ట్ టైం పెద్ద సినిమా, తన పేరు అన్నీ విష్ చేయడానికి వచ్చాను క్యాజువల్గా. దానికి Thaman ఇరికించాలని కూర్చోబెట్టాడు ఇక్కడ.
మర్చిపోయానండి, మా సినిమా సీడెడ్ డిస్ట్రిబ్యూటర్ కూడా ఈయనేనండి.
సీడెడ్ డిస్ట్రిబ్యూటర్ అని కాదండి, ఇప్పుడు రాయలసీమ కానీ గుంటూరు కానీ నైజాం కానీ అంతా నా డిస్ట్రిబ్యూటర్లో చేశారు దానే ఇప్పుడు OG అయినా. సో ఇప్పుడు సినిమా పెద్ద హిట్, వాళ్ళందరికీ డబ్బులు వస్తే మాకు డబ్బులు వస్తే అంత హ్యాపీ కదా, డిస్ట్రిబ్యూటర్కి ఎప్పుడైనా డబ్బులు వస్తాయి. సో అది విషయం కంగ్రాట్ చేయడానికి Thaman దగ్గరికి Sujeeth దగ్గరికి వచ్చాను నేను, దానికి ఇరికించి కూర్చోబెట్టాడు. కానీ చాలా మీమ్స్ చూస్తున్నా పొద్దున్నుంచి, మీన్ మా 12 ఏళ్ళు ఆకలి తీర్చేశారు, ఇది అది ఇది అది అత్తారింటికి దారి తర్వాత అలాంటి ఆకలి తీర్చావు అని. సో Sujeeth ఆ గబ్బర్ సింగ్ అది వేసి ఆయన బయటకు వస్తూ అరుస్తూ గబ్బర్ సింగ్ నుంచి అలాంటి మూమెంట్ నుంచి Sujeeth ఈ మూమెంట్కి వచ్చాడంటే ఎంత ప్రైడ్ మూమెంట్ చూసారు కదా, అది సెలబ్రేట్ చేయడానికి వచ్చాం అంతే. Very very happy. I mean interval block, interval తర్వాత ఫిఫ్త్ రీల్ మాత్రం థియేటర్లో ఏఎంబిఏ ఊగిపోయింది అసలు. యాక్చువల్లీ ఇంక సింగిల్ స్క్రీన్స్ ఎలా ఉంటుందో ఊహించలేదు. అందుకే శ్రీరాములు కానీ సుదర్శన్ కానీ వెళ్ళాలి, ఇంకా వెళ్ళలేదు, అంత ధైర్యం చేయలేదు. కానీ తప్పకుండా ఈ థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ మాత్రం మిస్ అవ్వకండి. It's one of its kind. Kalyan గారు ఇట్లా I mean Kalyan గారి మీద ఉన్న ప్రేమ అది కనబడుతుంది స్క్రీన్ మీద. Sujeeth కి, Thaman కి, నవీన్కి వీళ్ళందరికీ ఉన్నది. ఇంకేమన్నా సినిమాని మాత్రం థియేటర్ చూడటం మిస్ అవ్వకండి. అది సినిమా వాళ్ళది, మీరు Q&A ఏమైనా ఉంటే ఆల్ the best.
Sujeeth గారు, సినిమా స్టార్టింగ్ చూస్తున్నారు. సో ఎండింగ్ టైటిల్ పడిన తర్వాత ఒక మంచి సీన్ పెట్టారు. అప్పటికి ఆడియన్స్ అది ఉందో లేదో తెలియదు, చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు, కానీ అదొక మంచి సీన్ మిస్ అవుతున్నారు ఒక ఫీలింగ్ ఉంది. సో ఆ డెసిషన్
Q&A మనది.
అంటే లైక్ రెండు మిక్స్. యా, యా, సో రెండు మిక్స్ చేయాలని లేకుండా రెండు డిఫరెంట్ ఎమోషన్స్ ఉన్నింది. సో జాపనీస్లో ఎండ్ చేసేటప్పుడు yeah, you so ఎండ్లో జాపనీస్ సీక్వెన్స్ ఉంది కాబట్టి అదొక టెంపోలో ఉంది కదా, అండ్ ఇంకొకటి ఆ సీక్వెన్స్ ఇంకో టెంపోలో ఉంది కాబట్టి I feel ఇది కళ్యాణ్ గారి సినిమా కాబట్టి ఒకటిసారి, రెండుసార్లు, మూడు సార్లు వస్తారు. అండ్ ఆ రెండింటిని డిఫరెంట్ లాస్ట్ మినిట్లో నేను డెసిషన్ తీసుకున్నాను అనమాట. ఓకే, ఇది జపాన్లో ఎండ్ చేసేసి then we start different emotion with different sequence and I wanted end with that feel అనమాట. అందుకే రెండు డివైడ్ చేస్తాను. యా,
Thaman గారు, Thaman గారు, నందమూరి Thaman నుంచి కొణిదెల Thaman అంటున్నారు ఇప్పుడు ఫ్యాన్స్ అంతా, పవన్ ఫ్యాన్స్. దానికి మీ రియాక్షన్ ఏంటి?
Non reaction.
అంటే అఖండ రిలీజ్ అయిన దాకా కొణిదెల Thaman గా ఫిక్స్ అయిపోయారా?
Thaman గారు, Thaman గారు,
సార్, లేకపోతే తర్వాత రెండు పేర్లు కలిపి వచ్చే తమన్నాగా
తమన్ గారు,
నేనే
నందమూరి కొణిదెల తమన్నా అని కూడా అనొచ్చు కదా.
నేనేం చేస్తానండి, ఫ్యాన్స్ వాళ్ళ అభిమానం.
Thaman గారు, తమ్ముడు నమస్తే గురుజీ.
నమస్కారం గురుజీ, తాత వచ్చారు.
తమ్ముడు రీక్రియేట్ చేయాలి ఆ మ్యాజిక్ అని ఎవరి ఐడియా, మీదేనా?
యాక్చువల్గా అది ఇద్దరి ఐడియా. ఎలా ఉండిందంటే జానీ గన్ తీసుకొద్దామని ఉండింది ఫస్ట్ నుంచి. అంటే జానీ గన్ అని కాదు కానీ జానీ అనేది నాకు పర్సనల్లీ చాలా పర్సనల్ ఎమోషన్ కాబట్టి I wanted get that అనమాట. సో ఆ విషయం నేను షూట్ చేసినప్పుడు పెట్టి తర్వాత when we started score చేద్దామనే ఆ టైం వచ్చినప్పుడు అన్న ఒకరోజు సర్ప్రైజ్ అని చెప్పి వీడియో కాల్ చేశారు. చూస్తే రమణ గోగుల గారు ఉన్నారనమాట. మేము షాక్, నన్న ఇక్కడ సెషన్ తీసుకుంటున్నాను ఒకసారి నువ్వు రావాలి అంటే వెళ్తే ఇద్దరు OG బ్యాండ్స్ కట్టుకొని ఉన్నారనమాట. రమణ గోగుల గారితో పాపం OG బ్యాండ్ టీషర్ట్ ఎంత వేసుకుని హుడీ వేసుకుని కూర్చున్నారు. దీనికి ఒక ఎక్స్టెన్షన్ చేద్దాం అనుకున్నాను అనమాట. సో let's go Johnny నుంచి సోల్జర్ సాంగ్ తమ్ముడు నుంచి ఆ రెండు మిక్స్ చేసేసి అన్న కుమ్మేశాడు. సో it was like ఇద్దరు ఐడియా. సో ఆ ఐడియా ఇద్దరు అవ్వడం వల్ల ఇంకా it became massive. ఆ టైమ్ ఆఫ్ సినిమాలో అది చాలా, అంటే ఎంతసేపు ఇంకా ఫైట్ ఇంకా ఆర్ఆర్ సీరియస్కి వెళ్ళి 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 కాదు, ఏదో I wanted do something అనమాట. సో అందుకని అలా వర్కౌట్ అయింది సార్.
మరి దాని ముందు కూడా గన్స్కి ప్రేమ పౌరాలని చిన్న ఫన్ టోన్ వచ్చేలాగా టైటిల్స్ పెట్టారు కదా,
అవునవును సార్, అవును సార్. అంటే బేసిక్గా నా యూజువల్గా నాకు హ్యూమర్ అంటే ఇష్టం. నా ఫస్ట్ సినిమా రన్ రాజా కూడా నాకు ఎక్కడ దొరకలేదు సార్.
మరి దీనికి అక్కడే ఛాన్స్ దొరికింది.
అంటే నాకు సాహో కూడా ఏమైపోయిందంటే కొంచెం ఆ world building, number of characters, ఈ ట్విస్ట్ అండ్ టర్న్స్ ఇలాగ ఎక్కువ అయిపోయేసరికి నేను ఎక్కడ మిస్ అవుతూ ఉంటాను అనమాట. ఇంకా OG అంటే ఇంకా ప్యూర్ ఒక కళ్యాణ్ గారి స్వాగ్ పైన వెళ్ళిపోయాను. సో అందుకని ఏదో ఒక టింజ్ అయినా పెడదాం, లాస్ట్ మినిట్ వరకు అది పెట్టాలా వద్దా తీసేద్దామని డిస్కషన్ నడిచింది. బట్ ఓకేలే, ఇంకా ఎలాగో సినిమా అంతా గన్స్ గురించి కాబట్టి వదిలేసాను అది.
సాహో కనెక్ట్ చేశారు కదా సార్, సాహోని కనెక్ట్ చేశారు కదా, పార్ట్ 2లో ఏమన్నా తీసుకొచ్చి ఆ యూనివర్స్ క్రియేట్ చేశారు కదా, ప్రభాస్ గారిని తీసుకొచ్చే ఆలోచన
సార్. యా సార్, అది తెలియదు సార్. ఓకే, అంటే అదే బేసికల్గా నాకు ప్రభాస్ అన్న చాలా క్లోజ్. కళ్యాణ్ గారు ఇప్పుడు సినిమా చేసాం. సో ఈవెన్చువల్గా అది ఒక మ్యూచువల్ రెస్పెక్ట్ పైన we wanted to see. అంటే ఫస్ట్ అయితే ఇంకా ఇవాళ రిలీజ్ కదా సార్ అది. యాక్చువల్లీ నిన్న ప్రీమియర్స్ పడడం వల్ల రిలీజ్ ఇవాళ నిన్న అర్థం కాలేదు. సో ఇంకో కొంచెం అది డైజెస్ట్ చేసుకుని ఎలా చేద్దాము ఏంటనేది we'll discuss about it sir అది.
అయితే లాస్ట్లో మీరు ఒక డైలాగ్ వేశారు, మళ్ళీ తిరిగి వస్తామంటే అవసరమైతే వస్తానని చెప్పి.
అవునవును సార్.
దాన్ని రెండు రకాలుగా తీసుకున్నారు, దానికి మీ క్లారిటీ ఇవ్వాలి ఫ్యాన్స్.
అవును సార్, అదే అలానే తీసుకోవాలి సార్.
ఎలా తీసుకోవాలి అంటే హిట్ అయితే వస్తారన్నా, లేదంటే కనుక
అదే మీరు ఎలా అన్నారు అలా. సో నేను ఆ ఇంటెన్షన్ నాకు అక్కడే ఉండింటే అక్కడే చెప్పేసేవాడిని. సో అది చాలా పెద్ద స్టేట్మెంట్స్. ఎందుకంటే మనం ఇప్పుడు సినిమా తీస్తున్నాం కళ్యాణ్ గారితో, పక్కన పెడితే కళ్యాణ్ గారు is a people's leader, is into politics and also it might be anything. So అది మనకు తెలియదు ఇంకా అది ఇది ఎలా వెళ్తుందో ఎలా ఉంటుందో ఏం చేస్తానో అవన్నీ I have ideas, but I see sir అది ఎలా చేస్తాను అనేది చూద్దాం సార్. అది
సార్ ఇప్పుడు ఒకవేళ ఇంత స్వాగ్ లో ఇమీడియట్ గా కళ్యాణ్ బాబు గారు డేట్స్ ఇస్తే కనుక మళ్ళీ ఇదే స్వాగ్ లో కంటిన్యూ చేస్తే ఎన్ని డేట్స్ కావాల్సి వస్తుంది Pawan Kalyan గారు?
సో ఇవన్నీ చాలా దాని గారితో కొంచెం డిస్కస్ చేయాలి. ఎన్ని డేస్ కావాల్సి వస్తుందన్నా?
ఇంకా ఆయన స్క్రిప్ట్ రెడీ చేసుకోవాలి. అది ఎలాంటి స్క్రిప్ట్?
అది ఓకే సార్, అంటే ముందు అసలు ఈయన థాట్ లో ఆయన కావాలనుకుంటే
అంటే బేసిక్గా ఎన్ని డేస్ కావాలని ఎగ్జాక్ట్గా నేను చెప్పలేను కానీ సార్, ఇప్పుడు ఒక డైరెక్టర్గా మనకి హీరో డేస్ ఇన్ని కావాలి అన్ని కావాలి మనకు ఒక క్లారిటీ ఉంది. ఇన్ని డేస్ నా మైండ్లో ఉంది, ఆ డేస్ నేను చెప్పలేను. పొద్దున్న ఇంటర్వ్యూ చూసి ఇన్ని డేస్ చాలా నీకు సార్ అన్నీ ఇస్తానులే అన్నారు అనుకోండి, మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది.
లేదు
సో
పవన్ గారు అసలు
ఇప్పుడు లేదా అందరు చాలా పండిపోయారు.
అదే అదే
మీ నవ్వులోనే పండిపోయి చెడిపోయి మళ్ళీ పండుతున్నారు.
Sujeeth గారు కాదండి, అంత క్యూట్ కణమణిని పెట్టుకున్నారు, టప్పని చంపేశారు ఏంటి సార్?
పార్ట్ 2 మీద
సాంగ్ ఒకటి మిస్ అయింది అంటున్నారండి.
సాంగ్ మండే నుంచి యాడ్ చేస్తా.
అవును,
నేహా శెట్టి సాంగ్.
మనం చెప్పామా సాంగ్ ఉందని?
సోషల్ మీడియాలో మండే నుంచి యాడ్ చేస్తున్నా.
చెప్పలేదు, చెప్పలేదు, కమిటీ కూడా అవ్వలేదు.
Sujeeth గారు అంటే ఒక చిన్న ఇదేంటంటే సినిమా
సార్ సార్ యా చెప్తాను సార్.
అయిపోయింది అమ్మ.
అయితే ఫ్యామిలీ మూమెంట్ లాగా అదిరిపోయింది. మీరు ఈవెంట్స్ పెట్టుకున్నట్టు స్క్రీన్ ప్లే కథ అయింది పక్కన పెడితే ఈవెంట్స్ పరంగా ప్రతి 5 నిమిషాలు ఇచ్చేలాగా చేస్తున్నారు. బట్ కాకపోతే ఏంటంటే వైలెన్స్ కొంచెం ఎక్కువైంది అనేది ఒక వర్గం నుంచి వినిపిస్తున్న మాట, దాని మీద క్లారిటీ.
అంటే అదే సార్, ఏ సర్టిఫికేట్ తీసుకున్నాము అంటే ఈ సినిమా జెన్యున్గా వైలెన్స్ పెంచాలనే ఇంటెన్షన్ ఏం లేదు మనకి. ఇది ఒక జెన్యున్గా జరిగే ఒక గ్యాంగ్స్టర్ వరల్డ్ డ్రామా 93లో బాంబ్ బ్లాస్ట్ బ్యాక్డ్రాప్లో ఉండేది కాబట్టి. So I feel just a character అంతే. మన ఇంటెన్షనల్గా కూడా ఎక్కడ కూడా వి రెస్పెక్టెడ్ సెన్సార్ కూడా we did cuts, మేము బ్లర్ చేసాం. Never an intentional thing and actually. Yeah
Thanks, thanks.
Sujeeth గారు Sujeeth గారు,
okay sir, okay yeah last అండి.
Thaman గారు,
ఓకే, లాస్ట్ క్వశ్చన్. యా చెప్పండి.
అయితే కథ విషయంలో ఎలివేషన్స్ కావచ్చు, బీజిఎం కావచ్చు, సినిమాటోగ్రఫీ ఇవన్నీ పక్కన పెడితే కథ విషయంలో కొంత నాన్ ఫ్యాన్స్ నుంచి ఒక నెగిటివ్ టాక్ వస్తుంది. కథ నార్మల్ గానే ఉంది, ఎలివేషన్స్ వీటితో సినిమా నడిపించారు అని. దీని మీద మీరు ఏమంటారు?
అంటే సి, it's okay అండి, ఫస్ట్ డే కాబట్టి I don't think దాని గురించి మనము అంత వరి అవ్వాల్సిన అవసరం లేదు.
దానను.
సి, this story సింపులే. సి, that ఇంటెన్షనల్గానే స్టోరీ సింపుల్గా తీసుకున్నాము. It's all about the narrative అండి. మన ఏ స్టోరీ తీసుకున్నా it's always the simple story only. How we narrate it, the screenplay, ఇదే కదా మేజర్గా. దీని గురించి will also talk అండి, లైక్ ఎందుకు అలా చూస్ చేసుకున్నాము ఏంటి అనేది. So I will surely talk about it. Okay, ఓకేనండి. Thanks lot for coming, guys.
Thank you, thank you guys.